ఒంటరితనంలో తీసుకెళ్తాడు నువ్వు ఆయనకు మొర్ర పెడతానికి. ఒంటరితనంలో తీసుకెళ్తాడు ఆ ప్రార్థించి నిజమైన ప్రార్థన ద్వారా ఒక దర్శనాన్ని, ఒక దీవెనని, ఒక ఆశీర్వాదాన్ని, ఒక బలాన్ని ఇవ్వటానికి. అర్థమవుతుందా? ఒక పరిశుద్ధతలోకి నువ్వు వెళ్ళాలంటే హండ్రెడ్ పర్సెంట్ క్రీస్తు నీకు నేర్పిస్తూ ఉంటాడు. నువ్వు ఒక పరిశుద్ధతలోకి వెళ్ళాలా, క్రీస్తు వైపు తిప్పుతూ ఉంటాడు, నీకు తెలియకుండానే ఆయన వైపు తిప్పుతూ ఉంటాడు. ఎంతమందికి వాక్యం అర్థమవుతుంది? ఈ టైంలో కీడు చేసేటువంటి జనాంగం ఉంటారు. ఎంతమందికి చూడు, ఇప్పుడు జనాలు ఉంటారు లేదా కీడు చేసేవాళ్ళు? మీ అందరు కీడు చేసిన వాళ్ళు లేరా? చెప్పాలా? ఉన్నారు, ఉంటారు, జనాంగం ఉంటారు. ఫేస్ చేయాలా? ఈ ఒంటరితనంలో కూడా ఇలాంటి జనాంగం ఉంటారు. ఈ ఒంటరితనంలో కూడా దేవుడు మనకి ధైర్యం నేర్పడానికి ఒంటరితనంలో తీసుకెళ్తాడు, విశ్వాసాన్ని నేర్పడానికి సమస్యలోకి తీసుకెళ్తాడు, శ్రమల్లోకి తీసుకెళ్తాడు, ద్వేషించే జనాంగం పెడతాడు. రకరకాల వ్యక్తులు కీడు చేసేటువంటి జనాంగం ఉంటారు. నీకు నీకు హాని చేస్తాడు. నువ్వు వాళ్ళకి మంచి చేసినప్పుడు కూడా, వాళ్ళకి మంచి చేసినా దేవుడు ఒక మాట చెప్పాడు, ఎంత నీకు కొండ ఆకాశం అంత ఎత్తైన ప్రేమ వాళ్ళ మీద ఉన్నా ఒక చిన్న నెగిటివ్ ఎదుటి వ్యక్తిలో కనుక ఉంటే నువ్వు వాడి కాళ్ళు పట్టుకుని నిన్ను నమ్మడన్నాడు. కాళ్ళు పట్టుకున్నా నీ మంచితనాన్ని ఎంత చూపించినా వాళ్ళు నమ్మనే. వాళ్ళని దర్శించాలంటే ఎవరు దర్శించాలా? వారిని మార్చాలంటే ఎవరు మార్చాలా? ఆ సత్యం తెలుసుకోవాలంటే ఎవరు చెప్పాలా? కీడు చేసే జనాంగం ఉంటారు, హాని చేసే జనాంగం ఉంటారు. అవసరమైతే నిన్ను నష్టపరిచేటువంటి జనాంగం నీకు ఉంటారు ఈ ఒంటరితనంలో. ఉన్నారా? నష్టపరిచేటువంటి జ నిన్ను కష్టపెట్టే జనం ఉంటారు కొంతమంది. ఇవన్నీ చదువుకోవాలి, నీకు అర్థం కావాలా? కీడు చేసే జనాంగం, నష్టపరిచే జనాంగం, హాని చేసేటువంటి జనాంగం, కష్టపెట్టే జనాంగం, దీనిలో కూడా మోసం చేసేటువంటి జనాంగం ఉంటారు. ముచ్చట్లు చెప్పి అన్ని ఫేస్ చేయాలొద్దా? లైఫ్ అంటే నువ్వు తెలుసుకోవాలొద్దా? అవసరమైతే నిన్ను వాడుకుంటారు. నీ వీక్నెస్ని బట్టి ఒక పది లక్షలు లాగేసుకొని ఇవ్వరు. ఇక ముచ్చట్లు చెప్పి చంద్ర బాబు విచిత్రంగా ఉంటుంది, అవునా కదా? వాడుకుంటే జనాంగం ఉంటారు. ఎందుకు పనికిరానిగా వారికి చేసే చీప్ చేసేసి ఈడు వేస్ట్ గడని చెప్పేటువంటి జనాంగం ఉంటారు. అవసరమైతే నిన్ను అమ్మేస్తారు. ఏం చేస్తారు చెప్తావు లేదా? అరే ఈడు హైదరాబాద్ అమ్మేస్తాడు అంటారు లేదా? అమ్మేస్తారు లేదా? ఒకడు రవీంద్ర భారతిని అమ్మేసాడంట తెలుసా? ఏ వ్యక్తి ఎక్కువ నమ్మితే ఎర్త ఎవరు పెడతారు? వాళ్ళే. ఏ మమ్మల్ని ఇదో ఇట్ట విజయపాల్ ఇట్ట తన్నినా నేను పాను అంది ఇక్కడ కూర్చుని ఒక అమ్మాయి. నెక్స్ట్ వీక్ జంప్ జిలాని. అర్థమైందా?
ఎప్పుడు ఎవడు ఎటు ఫీల్ అవుతాడో తెలీదు. గాయపరిచేటువంటి జనాంగం ఉంటారు, ఊరకు పొడుస్తూ ఉంటారు, అవునా కదా? అందుకే దేవుడు చెప్తాడు, మనుషుల గురించి ఏం చేయాలా? జాగ్రత్త పడాలా. ఈ ఒంటరితనంలో ఇన్ని ఉంటాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతమందికి అర్థమవుతుంది సబ్జెక్టు? కమ్మగా ముచ్చట్లు చెప్పి తింటా ఉంటారు రోజు వచ్చి కూర్చుని ఇళ్లలో. వాడు లైఫ్లో ఒకటి వరకు డబ్బా కొడుతున్నాడు ఒక ఇంటికి వెళ్తే, సార్ ఇప్పుడు ఇతను ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాడు సార్ అంటే, వీడు ఇంతప్పుడు వచ్చాడు సార్, పెద్ద అయ్యాడు, పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అంట, ఇప్పుడు పెళ్ళిళ్ళు అంట. ఊరక ఏమ్రా రంగయ్య సార్, అయ్యగారు ఇలా చూపిస్తున్నాడు సార్, దర్శనం ఇలా చూపిస్తున్నాడు సార్. ఏయ్ నువ్వు నువ్వే పెద్ద దయ్యంరా అని చెప్పా. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాడు సీడు ఇతను? చిన్నప్పటి నుంచి ఉంటున్నాడు. డబ్బాలు కొట్టి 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 అతనికి ఒక స్థలం కొనిచ్చుకున్నాడు, దానికి డూప్లెక్స్ హౌస్ వేయించుకున్నాడు, ఇంట్లో పనిచేసేవాడు. పిల్లలు పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఫీజులు కట్టించుకున్నాడు. ఊరక డబ్బా జించక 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 అంటాడు. ఆయన కావాలా సార్? అన్ని దయ్యాలే సార్ అని. In my house what are you talking pastor గారు, you are insulting me అన్నాడు. అబ్బా, అసలే మనతో ఇంగ్లీష్లో పడితే చిర్రెత్తిద్ది. తీసా ఈ రెండు దయ్యాలు. ఏయ్ రా బయటకన్నా సార్, వీళ్ళు చాలా prayerful. Wait sir, wait for one minute, the mighty name of Christ, రా బయటికి రానా అంది. చూస్తా ఉన్నాడు. ఏ మందేస్తావు కదా నువ్వు అన్న. ఎస్ అంది. సిగరెట్ తాగుతావు కదా? ఎస్. నీకు ఒక బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడు కదా. సీన్ గడు ఎవరు అన్న. వాడు ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అంది. ఇన్ my house అన్నాడు. చూస్తున్నావు కదా ఇన్ my house అని. ఇంకో స్పిరిట్ పడింది. ఎట్ట పడిపి ఎట్టనే ఉంది. అయ్యి ఏడు నిమిషాలు అట్టనే ఉంది. విచిత్రం ఉంది. ఆ భుజాలు ఎట్ట వంకరలు తిప్పి క్లిప్పింగ్ చూపిస్తా. ఏందని అన్నాడు. అది ఎంత బిల్డింగు? రెండు అంతస్తుల బిల్డింగ్, అంత దురాత్మ, నల్లటి ఆకారం. ఆ పక్క ఆ బిడ్డ పక్కనే పండుకుంటుంది రోజు. అంకుల్ తట్టుకోలేపో. అందుకేనమ్మా పంపించాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, విడుదల చేసి దేవుడు ఇన్ my house అంటున్నాడు. ఇంకా ఏమన్నాడు ఇతను? You are very prayerful yeah. ఏమన్నాడు? I'm very prayerful, I'm close to Holy Spirit అన్నాడు. అబ్బా, అర్థమైందా? ఏం తీసాం? కంటికి కనపడనివి చెవికి విన. పాస్టర్లోనే తీస్తున్నావు దయ్యాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరి కాళ్ళు ఏమంటారు అందరూ? నాకు నేను అందంగా ఉన్నాను అనుకోకపోతే బతకలేము. నేను ఫీల్ కాను, నా అందాన్ని ఎదుటోడు చూస్తాడు, నేను అసలు పట్టించుకోను.
జుట్టున్నా లేకపోయినా, కలరున్నా లేకపోయినా ఏం పట్టించుకోను, నేను నా దేవుడు. ఎంతో సుందరుడమ్మ తాను అనుకుంటా ఉంటా. విన్నారా? ధవళవర్ణుడా రత్నవర్ణుడా సృష్టంతటిలో అతి సుందరుడా. అర్థమైందా? దేవునికి మహిమ కలుగునుగాక. చూడి, నువ్వు ఒక నువ్వు ఒక హేబేలు అయితే ఒక కయ్యూన్ లాంటి క్యారెక్టర్ నీకు ఉంటాడు. ఎవరుంటారు? ఈడెందుకున్నాడు? ఉంటాడు. ఒక అబ్రహాము అయితే నీ పిలుపు, నీకు ఒక క్యారెక్టర్ ఉంటుంది, లోతు. ఎవరుంటారు? లోతు ఉంటాడు. ఒక యోసేపు నువ్వు, నీ పిలుపు హండ్రెడ్ పర్సెంట్ గుంటలో పడేసి అన్నలు ఉంటారు. వీళ్ళేంటి అంటానికి వీలు, నీ క్యారెక్టర్ అది, నీ పిలుపు అది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి క్యారెక్టర్స్ నీ జీవితంలో ఉంటాయి. ఇది నీకు అర్థం కావాలి. నువ్వు ఈ స్కూల్లో నువ్వు చదవకపోతే నీకు అర్థం కానే ఒంటరితనంలో, ఈ ఒంటరితనంలో కీడు చేసే జనాంగము, హాని చేసే జనాంగము, నష్టపరిచే జనాంగము, మోసం చేసే జనాంగము, కష్టపెట్టే జనాంగము, వాడుకొని వదిలేసేటువంటి జనాంగము, హింసించే జనాంగము, అవసరమైతే నిన్ను చంపేసేటువంటి జనాంగం కూడా ఉంటారు. విన్నారా? నీ ముందు ఒక మాట, పక్కెళ్ళి మాట మాట్లాడే జనాంగం ఉంటారు. ప్రతి ఒక్కరికి ఉంటారు వీళ్ళందరూ. అసలు నీ పిలుపుకి తగ్గట్టు కయ్యనైతే హేబేలు, హేబేలు అయితే కయ్యను ఉంటాడు, అబ్రహాం అయితే లోతుంటాడు. ఒక యోసేపులాగా నిన్ను పిలిచాడా హండ్రెడ్ పర్సెంట్ గుంటలో పడేసేటువంటి అన్నదమ్ములు ఉంటారు. ఇదేంటి అంటానికి వీలు లేనే లేదు. ఒక గోధుమ గింజలాగా ఉన్నావా, పక్కన నీ పక్కనే గురుగు ఉంటుంది. ఎందుకు? నిన్ను ఎదగకుండా పక్కనే ఉంటుంది. కృప ఎక్కడ విస్తరిస్తే అక్కడ పాపం ఉంటుంది. ఏముంటుంది? యేసు ప్రభు పక్కన ఎవరున్నారు? ఓ పక్కన తోమా నమ్మడు, ఎస్ అంటే నో అనే పేతురు పక్కనే ఉన్నాడు. అమ్ముకుందామని చూసేటువంటి యోధ ఎక్కడున్నాడు? యేసు ప్రభు పక్కనే ఉన్నాడు. విన్నారా? ఒకడు రైట్ లెఫ్ట్ అనేటువంటి జనాంగం ఎక్కడున్నారు? యేసు ప్రభు వారి పక్కనే. చివరికి ఎంతమంది వెళ్ళారు సిలువ దగ్గరికి? ఒకే వ్యక్తి. ఈ సత్యాలు మీకు తెలియాలి, ఈ సత్యాలు మీకు తెలియాలి. ఒక ఒక దానియేలువా నీ పిలుపు హండ్రెడ్ పర్సెంట్ సింహాల బోన్ ఉంటుంది. ప్రభా దానియేలాగా నన్ను వాడుకుంటే సింహాలోంచి కూర్చొని ఉంటాయి. ఒక షడ్రక్ మేషక్ అబేద్నెగో పిలుపులాగా నీ పిలుపు ఉందా? చుట్టూ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అగ్నిగుండం ఉంటుంది నీకు. ఏముంటుంది? అగ్నిగుండం ఉంటుంది. ఈ మర్మాలు తెలియాలా? ఒక దావీదా, ఒక గొలియాతు ఉంటాడు, ఒక సౌలు రాజు ఉంటాడు. దావీదులాగా నన్ను వాడుకోయ్యా, హండ్రెడ్ పర్సెంట్ గొలియాతు ఉంటాడు, ఒక సౌలు రాజు ఉంటాడు నిన్ను అటాక్ చేయటానికి.
అయినా దేవుడు విడిచిపెట్టే దేవుడా? అందరికి విజయం ఇచ్చిన దేవుడు నీకు కూడా ఇస్తాడా లేదా? ఎంతమందికి అర్థమవుతుంది? ఒక మర్దకై లాంటి పిలుపు నీకుందా? హామాను ఉంటాడు, ఊరే సంపాదిద్దామని చూస్తూ ఉంటాడు. చూడండి, ఒక ఏలియానా, ఏలియా నన్ను వాడుకోవచ్చున్నావా? ఒక బ్రయలు బయలు ప్రవక్తలు ఉంటారు. అట్ the same time Jezebel స్త్రీ రేపు ఈ పాటికి చంపేస్తాను రా అంటుంది. నీ పిలుపుకు తగ్గట్టు హండ్రెడ్ పర్సెంట్ ఆ నెగిటివ్ క్యారెక్టర్లు కూడా ఉంటారు. అది నీకు అర్థం కావాలా? వాడుకో అంటాం కాదు, నన్ను ఫలానా వాడుకో అంటే దానికి తగ్గ క్యారెక్టర్లు కూడా నెగిటివ్ ఉంటాయని, ఆ నెగిటివ్లు ఉన్నప్పుడు కూడా దేవుడు నీకు తోడుగా ఉంటాడని, దేవుడు నీలో ఉండి వాళ్ళలో ఎలా దేవుడు తోడుగా ఉన్నాడు నీలో ఉండి అలానే నీకు జయ జయనిస్తాడని నువ్వు నమ్మాలి. ఎంతమందికి వాక్యం అర్థమవుతుంది? ఒక మోషేనా ఫరో ఉంటాడు. ఎవరుంటాడు? ఫరో. ఒక హన్నానా ఒక పెనిన్నా ఉంటుంది. ఏముంటుంది? పెనిన్నా క్యారెక్టర్ ఉంటుంది. ఒక అవ్వ సాతాను ఉంటుంది. ఒక అవ్వలాగున్నావు నువ్వు, డెఫినెట్గా సాతాను ఇది నిజమా అంటా ఉంటుంది, కిలుగుతూ ఉంటుంది బుద్ధాలు నిన్ను. విన్నారా? డెఫినెట్గా వీటిలన్నిటిని జయించడానికి దేవుడు నీలో ఉన్నాడు. నీతో నువ్వు కూడా వారిలో వారిలాగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వారిలో ఉన్న దేవుడే నీతో కూడా ఉన్నాడు. వారిని జయింపజేసినట్టే దేవుడు నిన్ను కూడా జయింపజేస్తాడు. ఎవరన్నా ఒంటరితనంలోకి వెళ్ళావా? ఇలాంటి క్యారెక్టర్స్ ఉంటాయి. ఒంటరితనంలో నీకేమిస్తాడు? ఈ ఒంటరితనంలో ఎలాంటి వ్యక్తులు నీకు తారసపడతారు? ఈ ఒంటరితనంలో కూడా ఎలాంటి క్యారెక్టర్స్ నీకు ఎదురవుతాయి? ఈ ఒంటరితనంలో కూడా ఎలాంటి నెగిటివ్ పర్సన్స్ నీకు తోడుగా ఉంటారు? ఇవన్నీ నీకు తెలుసుకోవాలి. దీని ద్వారా ఈ దీన్ని ఇట్లు జయించుకుంటూ ఈ ఒంటరితనంలో దేవుని ప్రార్థిస్తూ, ఈ ఒంటరితనంలో దేవుని ప్రణాళిక తెలుసుకుంటూ, ఈ ఒంటరితనంలో మరి దేవునితో మాట్లాడి మరి యాకోబు ఏ విధంగా దీవించబడ్డాడో నువ్వు కూడా దీవించబడుతూ, అబ్రహాము ఎలా దీవి ఆశీర్వదించబడ్డాడో అలా ఆశీర్వదించబడుతూ, దానియేలుకి ఎలా దర్శనం చూపించాడు ఒంటరితనంలో, ఈ దర్శనాలు చూస్తూ ఇలా ఫేస్ చేస్తూ ఇల్లు దేవునితో మాట్లాడుకుంటూ ఇవన్నీ నువ్వు అనుభవించాలి. ఈ ఒంటరితనంలో కూడా ఇవన్నీ ఫేస్ చేస్తూ ఆయన బలమును పొందుకోవాలి. ఒక్కడు ఒంటరి అయిన వాడు వెయ్యి మంది. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతమంది గ్రహించారు? చేతులు ఎత్త నిజంగా అడగండి, ప్రభా ఈ రోజున నీ ఒంటరితనము నీకు ఎన్ని ఆశీర్వాదాలు ఇస్తుందో. ఇరవై నాలుగు గంటలు జనాల్లో ఉండవనుకుంటున్నావా? నీకు దేవుడి ప్రణాళిక నీకు తెలియనే తెలియదు. తెలిసిద్దా? దేవునికి సమయాన్ని నువ్వు ఇగిపోతే దేవుడు అసలు నువ్వేంటో, ఎందుకు నిన్ను భూమి మీద పంపించాడో నీకు తెలియాలంటే, అసలు ఏ పిలుపో నీకు తెలియాలంటే, ఏ ప్రణాళిక ఏందో నీకు తెలియాలంటే ఇరవై నాలుగు గంటలు జనాల్లో ఉండాలా, దేవునితో ఉండాలా?
అందరు పూసుకోవాలా? చెప్పాలా? అందరు పూసుకోవాలా? డెఫినెట్ వాళ్ళు ద్వేషించినప్పుడేగా నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళేది. వెళ్తావా లేకపోతే? చెప్పాలా? చెప్పాలా? యేసు ప్రభు వారిని ఇంట్లో వాళ్ళు ఎవరైనా పట్టించుకున్నారా? హన్నాని ఇంట్లో ఎవరైనా పట్టించుకున్నారా? యాకోబుని ఇంట్లో ఎవరైనా పట్టించుకున్నారా? దావీదుని ఇంట్లో వాళ్ళు పట్టించుకున్నారా? యోసేపుని ఇంట్లో వాళ్ళు పట్టించుకున్నారా? వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ఒంటరితనంలో ఎక్కడికి వెళ్ళారు? జైల్లో ఉన్న యోసేపు ఎవరికి మొర పెడుతున్నారు? యాకోబు ఎవరి కాళ్ళు పట్టుకుంటున్నాడు? హన్నా ఎవరి సన్నిధిలో కూర్చొని ఉంది? అందరు గొడ్రాలు గొడ్రాలంటే వెళ్ళి అక్కడ కూర్చుంది. దేవుని కృపను పొందుకుంది. దేవునికి మహిమ కలుగునుగా. భయంకరమైన డేంజరస్ ప్రవక్త సమూయేలు ప్రవక్త. బైబిల్లోనే నెంబర్ వన్ ప్రవక్త సమూయేలు ప్రవక్తను కొంత దేని ద్వారా? అవమానాలు నిందల ద్వారా, ఆ ఒంటరితనంలో దేవుని దగ్గరికి వెళ్ళడం ద్వారా, ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరించడం ద్వారా అక్కడ దేవాతి దేవుడు ఆమె గర్భాన్ని తెరుస్తున్నాడు. ఆయన కృపను బట్టి దేవుడు నీకు విడుదల ఒంటరితనంలోకి వెళ్ళాలి. శ్రమలు తాళలేక అసలు ఎక్కడ ఏం లేదు, ఎడారుల్లోకి వెళ్తున్నారు, కొండల్లోకి వెళ్తున్నారు, గుట్టల్లోకి వెళ్తున్నారు, అడవుల్లోకి వెళ్తున్నారు. మంచి లేవు, తిండి లేవు, ఏం లేదు, ఒక నివాస పురము కూడా లేదు. వాళ్ళు దేవునికి మొరపెట్టినప్పుడు దేవాతి దేవుడు, చూసారా, ఒంటరితనం అనేది చాలా ఇంపార్టెంట్. బహు భయంకరమే, కానీ దానిలోకి వెళ్తున్నావు అంటే నువ్వు ఆల్రెడీ దేవునిలోకి వెళ్తున్నావు.